ఒక్క ఆడపిల్ల, ఒంటరిగా ఉండే ఆమె ఓ పదేళ్ల పిల్లవాడిని తన ఇంట్లో ఆశ్రయమిచ్చింది. అతనికి అలీ అని పేరు పెట్టింది. అతనితో మాట్లాడేది, అతన్ని తన స్నేహితుడిగా చేసుకుంది. కాని ఒకరోజు ఆ పిల్లవాడు ఆమెతో అలాంటి పనిచేశాడు. కొన్ని నెలల తర్వాత ఆమె కడుపులో బిడ్డ పెరగడం మొదలైంది. ఊరివాళ్లు నవ్వారు, వెక్కిరించారు, ఎద్దేవా చేశారు. కాని ఆమె దగ్గర ఏ జవాబు లేదు. ఎందుకంటే ఆమె ఎన్నడూ ఎవరి స్పర్శనూ తాకలేదు. ఆ బిడ్డ నిజంగా ఆ పిల్లవాడిదేనా? ఈ రహస్యాన్ని తెలుసుకోవాలంటే ఈ కథ మొత్తం వినండి. ఈ కథ చంద్రపూర్ అనే ఒక ఒంటరి, రహస్యమైన ఊరిది. అక్కడ ప్రతి నీడలో ఓ రహస్యం దాగ ఉండేది. నగరాల చమక్కులు, జీవితంలోని ఆరాటం ఇక్కడ లేవు. కొండల మధ్యలో పచ్చని చెట్లతో కప్పబడిన ఈ ఊరు ప్రకృతి శాంతిలో మునిగ ఉండేది. ఊరి ఒక మూలన ఓ చిన్న గుడిసె ఉండేది. అక్కడ నూర్ అనే అమ్మాయి ఉండేది. సాదాసీదా, ఒంటరి, మౌనంగా ఉండే ఆమె. ఆమె ప్రపంచం తన తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆమెకు సంక్రమించిన ద్రాక్షతోట మాత్రమే. ఒంటరితనం ఆమెకు అలవాటైపోయింది. స్నేహితురాలు లేదు, బంధువులు లేరు, మనసునిండా సంతోషం లేదు. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందే ఆమె తోటలోకి వెళ్లేది. తన సున్నితమైన చేతులతో ద్రాక్షకాయలు కోసి బజారులో అమ్ముకునేది. నూర్ గురించి ఊరిలో ఒక్కటే మాట ప్రచారంలో ఉండేది: ఆమె ద్రాక్షల అమ్మాయి. ఎప్పుడూ ఒంటరిగా ఉంటుంది, కాని ఆమె ద్రాక్షలు చాలా తీయగా ఉంటాయి. ఒకరోజు నూర్ తోటలో ద్రాక్షకాయలు కోస్తుండగా చెట్ల ఆకుల మధ్య నుండి సూర్యకిరణాలు భూమిని తాకుతూ ఉన్నాయి. పక్షులు కిలకిలమంటూ కిచకిచలాడుతున్నాయి. నూర్ తన ఆలోచనల్లో మునిగ ఉంది. ఆమె ముఖంపై అలసట, నిశ్శబ్దం నీడలా కనిపించాయి. ఏదో లోతైన ఆలోచన ఆమె మనసులో దాగ ఉన్నట్లుంది. అకస్మాత్తుగా ఆమె చూపు ఓ పదేళ్ల పిల్లవాడిపై పడింది. అతను సామాన్య పిల్లవాడిలా కనిపించలేదు. చిలిపిగాగాని గోలగాగానీ లేడు. నిశ్శబ్దంగా కూర్చుని నూర్ని చూస్తున్నాడు. అతని కళ్లలో వింతైన మాయమైన మాసూమియతుంది. నూర్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మొదట భయపడింది. తర్వాత అడిగింది, నీ పేరు ఏంటి? ఇక్కడ ఏం చేస్తున్నావు? కాని అతను ఏ జవాబూ ఇవ్వలేదు. నూర్ త్వరగా ఓ పొడి కర్ర తీసుకుని గట్టిగా అరిచింది, వెళ్ళిపో, నా తోటని నాశనం చేయొద్దు. కాని ఆ పిల్లవాడు అక్కడే కూర్చుని ఉన్నాడు. అతని కళ్లలో భయం లేదు, బదులుగా ఒక బాధదాగ ఉంది. నూర్ అతన్ని చూసి కాస్త మెత్తబడింది.
సమీపంలోకి వెళ్లగానే ఆమె ధైర్యం కొంచెం తగ్గసాగింది. పిల్లవాడు ఏ హడావుడీ చేయడంలేదు, కేవలం కళ్ళు దించుకున్నాడు. కొంత సమయం నిశ్శబ్దంగా ఉన్న తర్వాత నూర్ నెమ్మదిగా అన్నది, సరే, కాని నష్టం చేయొద్దు. ఆ రోజు ఆ పిల్లవాడు పారిపోలేదు. అక్కడి నుండి లేచి ఒక మూలలో కూర్చుని నూర్ తన బుట్ట నింపుకోవడం మొదలుపెట్టింది. మరుసటి రోజు ఆమె తోటకి తిరిగి వచ్చినప్పుడు ఆ పిల్లవాడు అదే చోట కూర్చుని ఉన్నాడు. ఈసారి ఆమె ఆశ్చర్యపోయింది, కాని భయపడలేదు. మళ్ళీ వచ్చావా? అన్నది. పిల్లవాడు తల ఊపాడు. నూర్ పెదవులపై సన్నని చిరునవ్వు వచ్చింది. ఆమె చేతిలో కొన్ని ద్రాక్షకాయలు తీసుకుని నెమ్మదిగా అతని దగ్గర పెట్టింది. పిల్లవాడు నిశ్శబ్దంగా ద్రాక్ష తినడం మొదలుపెట్టాడు. రోజులు గడిచాయి. నిత్యం నూర్ తోటకి వచ్చేది, పనిచేసేది. ఆ పిల్లవాడు అక్కడే ఉండేవాడు. అతను చిలిపి పనులు చేయడు, బదులుగా సాయం చేసేవాడు. చెట్ల నుండి ద్రాక్షకాయలు కోసి కిందకి విసిరేవాడు. కొన్నిసార్లు నూర్ ముందు చేతులు చాపి కూర్చునేవాడు, ఈ రోజు నా బహుమతి ఎక్కడా అన్నట్లు. నూర్ అతనికి అలవాటైపోయింది. అతనితో మాట్లాడటం మొదలుపెట్టింది, అతను అర్థం చేసుకున్నట్లు. నా అమ్మ ఉంటే బాగుండేది. నీలా నిశ్శబ్ద స్వభావం ఆమెది. అతను అన్నీ వినేవాడు, కళ్లతో జవాబిచ్చేవాడు. కొన్నిసార్లు తల ఊపేవాడు, కొన్నిసార్లు నిట్టూర్పు విడిచేవాడు. నూర్ అతనితో సుఖాన్ని పొందడం మొదలుపెట్టింది. కొన్ని వారాల తర్వాత ఒకరోజు వర్షం మొదలైంది. నూర్ తన గుడిసె వైపు పరిగెత్తుతూ ఉంది. అకస్మాత్తుగా వెనక్కి తిరిగచూసింది. ఆ పిల్లవాడు తోటలో తడుస్తూ ఉన్నాడు. ఆ క్షణంలో ఆమె గుండె బద్దలైంది. ఆమె తిరిగ పరిగెత్తుకుంటూ వెళ్ళి, నాతో రాలేదు ఎందుకు? అని అడిగింది. పిల్లవాడు తడిసిన కళ్లతో ఆమె వైపు చూశాడు. అతని ఉనికిలో ఏదో రహస్యం దాగ ఉన్నట్లు. నూర్ అతని చేయి పట్టుకుని, రా, నాతో ఇంటికి రా. ఇక నీవు ఒంటరిగా ఉండవు అన్నది. పిల్లవాడు నిశ్శబ్దంగా ఆమె మాట విన్నాడు. ఇప్పుడు నూర్ గుడిసెలో ఒంటరితనం లేదు. పిల్లవాడు ఆమెతో ఉండేవాడు. మూలలో కూర్చుని రాత్రిళ్ళు నూర్ చెప్పే కథలు వినేవాడు. ఆమె అతన్ని అలీ అని పిలిచేది. అలీ, భోంచేయ్, భోజనం సిద్ధం. అలీ, రా, ద్రాక్షలు అమ్మడానికి బజారుకు వెళదాం. ఊరివాళ్లు ఆశ్చర్యపోయేవాళ్లు. కొందరు నవ్వేవాళ్లు, కొందరు గుసగుసలాడేవాళ్లు. ఈ అమ్మాయి పిచ్చెక్కింది, ఓ పిల్లవాడిని ఇంట్లోకి తీసుకొచ్చింది. కాని ఆ మాటలు నూర్పై ఎటువంటి ప్రభావం చూపలేదు. ఆమె తన ప్రపంచంలో సంతోషంగా ఉంది. అలీ, తోట, మనసునిండా సుఖం. ఒక రాత్రి నూర్ తన మంచంమీద పడుకొని ఉంది. బయట చల్లని గాలి వీస్తోంది. లోపల మట్టి దీపం వెలుగుతోంది. అలీ మూలలో కూర్చుని ఆమెను చూస్తున్నాడు. అతని కళ్ళు తడిగా ఉన్నాయి, ఏదో రహస్యం దాగ ఉన్నట్లు. నూర్ గొనుగుతూ, నీవు నాతో ఉంటావు కదా, ఎప్పటికీ? అన్నది. అలీ తల ఊపాడు. నూర్ నిద్రలోకి జారుకుంది.
కాని ఆ రాత్రి ఏదో మారబోతోంది. కాలచక్రాన్ని తిప్పే ఘటన జరగబోతోంది. చంద్రపూర్లో శరత్కాలం చల్లదనం పరుచుకుంది. సూర్యకాంతి మందగించింది. చెట్ల ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతున్నాయి. ద్రాక్షల సీజన్ కూడా ముగసింది. నూర్ శరీరం కొన్ని రోజులుగా విరిగినట్లు, అలసినట్లు అనిపించింది. ఆమె ముఖంపై అలసట, పెదవులపై చిరునవ్వు తగ్గపోయాయి. మొదట ఆమె అది సామాన్య అలసట అనుకుంది. కాని జ్వరం, జలుబు, బలహీనత ఆమెను మంచమీద పడేశాయి. అలీ ఎప్పుడూ ఆమె పక్కనే ఉండేవాడు. కొన్నిసార్లు ఆమె నుదుటిపై తడిగుడ్డ పెట్టేవాడు, నీళ్లు తెచ్చేవాడు, బజారు నుండి పండ్లు దొంగలించి తెచ్చేవాడు. నూర్ శ్వాసలు నెమ్మదించాయి. కాని ఆమె గుండెలో సుఖముంది. ఎవరో ఒకరు తన పక్కన ఉన్నారు, ఎప్పుడూ వదిలిపెట్టనివాడు. ఒక సాయంత్రం ఆకాశం మేఘాలతో కప్పబడి ఉంది. నూర్ బలహీనమైన కళ్లతో అలీ వైపు చూస్తూ అలసిన స్వరంతో అన్నది, అలీ, నీవు లేకపోతే నేను చనిపోయేదాని. అలీ ఆమె చేయి పట్టుకున్నాడు, ఏదో చెప్పాలనుకున్నట్లు లేదా ఏదో దాచాలనుకున్నట్లు. కొన్ని రోజుల తర్వాత నూర్ ఆరోగ్యం కుదుటపడింది. ఆమె మళ్లీ ఇల్లు శుభ్రం చేయడం, తోటకి వెళ్లడం, అలీతో గంటల తరబడి మాట్లాడడం మొదలుపెట్టింది. ఒకరాత్రి పౌర్ణమి చంద్రుడు ఆకాశంలో మెరిసిపోతున్నాడు. నూర్ చాప వేసుకుని ఆకాశం వైపు చూస్తూ అలీని గట్టిగా కోగలించుకుని, నీవు నా జీవితాన్ని మార్చేశావు, అలీ. ఎప్పటికీ వెళ్ళొద్దు, వాగ్దానం చేయి. అలీ ఆమె బుగ్గపై చేయి వేశాడు. అతని కళ్ళు ఏదో చెప్పాలనుకుంటున్నాయి. నూర్ త్వరగా నిద్రలోకి జారుకుంది. ఆ రాత్రి ఆమె నిద్రగాఢ్యంగా ఉంది. రాత్రి చివరి జాములో బయట నిశ్శబ్దం. గాలి ఆగపోయింది. దీపం జ్వాల మందగించింది. నూర్గాగ్య నిద్రలో ఉంది, బహుశా స్వప్నంలో లేదా ఆమెకు తెలియని ఓ నిజంలో. అలీ ఆమె దగ్గరకు వచ్చాడు. అతని కళ్లలో ఏదో మార్పు వచ్చింది. అతని ప్రవర్తన వింతగా మారింది. అతను నూర్ నుదుటిపై చేయి వేశాడు. తర్వాత ఏదో చేశాడు. ఆమెకు అస్సలు అనుమానం లేని పని. ఉదయం నూర్ కళ్ళు తెరిచింది. శరీరం అలసినట్లు, దీర్ఘ ప్రయాణం చేసినట్లు అనిపించింది. ఆమె ఏదో అనుభవించింది, కాని దానికి పెద్దగా పట్టించుకోలేదు. ఆమె గుండె ఇప్పటికీ శాంతంగా ఉంది. అలీ ఆమె దగ్గరే ఉన్నాడు. ఆమె ఒంటరిగా లేదు. నెలలు గడిచాయి. కాలం నిశ్శబ్దంగా, రహస్యాలతో నడుస్తోంది. నూర్ శరీరంలో వింత మార్పులు మొదలయ్యాయి. ఉదయం వాంతులు, బలహీనత, గుండెలో ఆందోళన. మొదట ఆమె మళ్లీ జబ్బు పడ్డానేమో అనుకుంది. కాని ఒకరోజు ఆమె స్పృహ కోల్పోయింది. ఊరి హకీంని పిలిచారు. అతను నాడి పట్టిచూసి, నీవు తల్లి కాబోతున్నావు. నాలుగు నెలలు గడిచాయి అన్నాడు. నూర్ చెవుల్లో పిడుగు పడినట్లయింది. ఏం చెప్పావు?
అన్నది. హకీం మెత్తని స్వరంతో, అవును, నీవు గర్భవతివి. నూర్ షాక్లో, కాని నేను ఎప్పుడూ ఎవరి దగ్గరకు వెళ్లలేదు, ఎవరినీ తాకలేదు అన్నది. హకీం నిశ్శబ్దంగా చూస్తూ, కొన్నిసార్లు విధి అర్థంకాని విషయాలను రాస్తుంది అన్నాడు. నూర్ గంటల తరబడి అద్దంలో తనను తాను చూసుకుంది. ఆమె చేతులు బారులు తీరినట్లు కడుపుపైకి వెళ్తున్నాయి. కళ్లలో కన్నీళ్లు, గుండెలో గాయం, మనసులో ఒక్కటే ప్రశ్న, ఈ బిడ్డ ఎవరిది? ఆమె అందరిపై అనుమానించింది. తర్వాత ఆమె చూపు అలీపై పడింది. అతను ఆమె ముందు కూర్చుని నిశ్శబ్దంగా, మాసుమైన కళ్లతో చూస్తున్నాడు. కాని మొదటిసారి నూర్ కళ్లలో అనుమానం మొలకెత్తింది. నీవా? ఆమె కళ్లనుండి కన్నీళ్లు జారాయి. అలీ తల దించుకున్నాడు. నూర్ కేకలు వేసింది, నీవు నా గౌరవాన్ని నాశనం చేశావు. నీవు నా ఒక్కటే స్నేహితుడివి. అలీ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. నూర్ మళ్లీ అరిచింది, బయటకు వెళ్ళు, నా ఇంటినుండి ఇప్పుడే. అలీ తలుపు దగ్గరకు వెళ్లాడు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. తర్వాత బయటకు వెళ్ళిపోయాడు. అతను తలుపు బయట కూర్చుని ఏడుస్తూ ఉన్నాడు. ప్రతిరాత్రి, ప్రతిరోజు. కాని నూర్ తలుపు తెరవలేదు. నూర్ బయటకు వెళ్లేది, ద్రాక్షకాయలు కోసేది, బజారులో అమ్మేది. కాని లోపల ఆమె పూర్తిగా విరిగిపోయింది. ఊరివాళ్ల చూపులు మారిపోయాయి. కొందరు ప్రశ్నలు వేసేవాళ్లు, కొందరు నవ్వేవాళ్లు, కొందరు నిశ్శబ్దంగా తమాషా చూసేవాళ్లు. అలీ ఇప్పుడు తోటలో తిరగడంలేదు. ఆమె తలుపు నీడలో కూర్చుని ఉండేవాడు. ఒకరోజు నూర్ తలుపు దగ్గరకు వెళ్ళి, నీవు నాతో అలాంటి పని చేశావా, చేయకూడనిది అని అడిగింది. అలీ ఏమీ అనలేదు. కేవలం కళ్ళు మూసుకుని తలదించుకున్నాడు. అది నూర్కి చాలు. ఆమె కేకలు వేసింది, వెళ్ళిపో, నీవు నన్ను నాశనం చేశావు. అలీ వెనక్కి తగ్గాడు. ఆంగణంలో కూర్చుని ఉన్నాడు. నూర్ అతనిపై నీళ్లు చల్లింది, కర్రతో కొట్టింది, చివరికి అతన్ని ఇంటినుండి గెంటేసింది. కాని మరుసటిరోజు అలీ మళ్లీ వచ్చాడు. ప్రతిరోజు తలుపు దగ్గర కూర్చునేవాడు. నూర్ కేకలు వేసేది, కాని తలుపు తెరవలేదు. ఊరి పంచాయతీలో ఈ విషయం గురించి చర్చ జరిగింది. మౌల్వీ, నంబర్దార్, పెద్దలు, ఈ అమ్మాయి ఊరి గౌరవాన్ని నాశనం చేస్తోంది. పెళ్లి కాకుండా బిడ్డతో ఉంది, దీన్ని ఊరి నుండి గెంటేయాలి అన్నారు. నూర్కి బిడ్డ తండ్రి పేరు చెప్పకపోతే ఊరి నుండి గెంటేస్తామని చెప్పారు. నూర్ నిశ్శబ్దంగా ఉంది. కొందరు ఆడవాళ్లు ఆమెను కలవడానికి వచ్చేవాళ్లు, కొందరు జాలిచూపులతో, కొందరు ఆసక్తితో. ఒకామె, ఏ మగవాడి పేరైనా చెప్పి ఉంటే నీ బిడ్డ అక్రమమని అనేవాళ్లు కాదు అన్నది. నూర్ కళ్లలో కన్నీళ్లు. నేను అబద్ధం చెప్పలేను.
నాకు తెలిసింది ఒక్కటే, జరిగినది నా అవగాహనకు అందనిది. అలీ నిశ్శబ్దంగా, బాధతో గడుపుతున్నాడు. తినడు, తాగడు, గుడిసె ముందు కూర్చుని ఉండేవాడు. అతని జుట్టు రాలిపోతోంది, కళ్ళు కుంగపోయాయి. ఆమె వైపు చూసేవాడు, నన్ను క్షమించు అని చెప్పాలనుకున్నట్లు. నూర్ కళ్లలో కూడా బాధ ఉంది, కాని ఆమెకు అర్థం కావడంలేదు. ఆమె ఒక బిడ్డను ప్రేమించిందా, లేక అది మోసమా? కాలం నడుస్తోంది. నూర్ ఆశలు క్షీణిస్తున్నాయి. నా తల్లిదండ్రులు బతికి ఉంటే ఈ బాధను పంచుకునేదాన్ని. ఇదంతా ఒక కల అయి ఉంటే కళ్ళు తెరిచేసరికి అంతా మాయమైపోయేది అనుకుంది. కాని నిజమేమిటంటే ఆమె శరీరంలో కొత్త జీవం పెరుగుతోంది. బయటి ప్రపంచం ఆమెను అవమానం అంటోంది. నూర్ ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టింది. చుట్టూ ప్రశ్నలు మాత్రమే, జవాబులు లేవు. గాయాలు మాత్రమే, మలము లేదు. నీడలు మాత్రమే, కాంతి లేదు. అలీ ప్రతిరోజూ తలుపు దగ్గరకు వచ్చేవాడు, నిశ్శబ్దంగా, విరిగిన హృదయంతో. కాని నూర్ గుండె మూసుకుపోయింది. ఒక సాయంత్రం నూర్ గుడిసెలో కూర్చుని ఉంది. చేతులు కడుపుపై, కళ్లలో రోజు వచ్చే ప్రశ్న. తలుపు దగ్గర శబ్దం వినిపించింది. అలీ వచ్చాడని ఆమెకు అర్థమైంది. ఆమె అతన్ని పట్టించుకోలేదు. కాని మనసులో ఒక తెలియని భయం పుట్టింది. అతను నిజంగా కేవలం పిల్లవాడేనా? ఆ రాత్రి ఊరిలో ఒక అపరిచిత మౌల్వి వచ్చాడు. అతను వృద్ధుడు, నిశ్శబ్ద స్వభావం, ముఖంపై జానపు ముద్ర. ఆయన నూర్గుడిసె ముందు నిలబడి, అమ్మా, నీ విధిని మార్చగలిగే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. నూర్ ఆశ్చర్యపోయింది. మౌల్వీ, నీవు ఎవరితో ఉండేదానివో అతను పిల్లవాడు కాదు, శాపగ్రస్తమైన జిన్ను అన్నాడు. నూర్ కళ్ళు విస్తరించాయి. ఏమిటి చెబుతున్నారు? అతను ఒక బిడ్డకదా? మౌల్వి తలదించి, లేదు అమ్మా, చాలా సంవత్సరాల క్రితం ఒక యువకుడు ఒక పిల్లిని చంపాడు. అది కేవలం జంతువని అనుకున్నాడు. కాని అది జిన్ను బిడ్డ. జిన్ను అతన్ని శపించింది. అతన్ని అదృశ్య జిన్నుగా మార్చింది. ఎవరూ చూడలేరు, మాట్లాడలేరు. కాని అతను చేసిన ఒక మంచి పనివల్ల జిన్ను అతనికి ఒక అవకాశమిచ్చింది. ఒక ఆడవాడు మాత్రమే అతన్ని చూడగలదు, మాట్లాడగలదు. ఆడవాడితో అతనికి స్వచ్ఛమైన బంధం ఏర్పడిన రోజు అతను మళ్లీ మనిషిగా మారతాడు. ఆడవాడు నీవే. అతను చేసిన మంచి పని ఏమిటంటే, పిల్లిని చంపిన తర్వాత వెంటనే క్షమాపణ చెప్పి ఆ పిల్లికి మట్టి ఇచ్చాడు. నూర్ గుండెలో తుఫాను లేచింది. అంటే ఆ రాత్రి జరిగింది శాపం తొలగించే మార్గం. మౌల్వీ తల ఊపాడు.
అతను నేరస్థుడు కాదు, బలవంతంగా ఆ పని చేశాడు. బహుశా అతని గుండెలో నీపై ప్రేమ కూడా పుట్టి ఉండవచ్చు. అందుకే అతను రోజూ తిరిగ వస్తున్నాడు. నూర్ తలుపు తెరిచింది. అలీ కూర్చునే చోట ఒక అందమైన యువకుడు నిలబడి ఉన్నాడు. తెల్లని బట్టలు, సాదా ముఖం, కళ్లలో వినమ్రత. వణికే స్వరంతో అతను, నూర్, నేనే నీవు అలీ అని పిలిచినవాడిని. నీవు నాకు నీ ఇంట్లో, గుండెలో చోటు ఇచ్చావు. నేను మనిషిని. నీ స్వచ్ఛత, నీ స్పర్శ నన్ను శాపం నుండి విముక్తం చేశాయి. నేను పదేళ్లవాడిని కాదు, నాకు ఇరవై ఐదు సంవత్సరాలు. నేను ఒక పిల్లిని చంపాను, అది జిన్ను బిడ్డ అని తెలియలేదు. నేను క్షమాపణ చెప్పాను, దానికి మట్టి ఇచ్చాను, అందుకే జిన్ను నాకు ఈ అవకాశమిచ్చింది. నేను నీకు ఎన్నడూ బాధ కలిగించాలనుకోలేదు. నూర్ స్తబ్ధురాలైంది. నీవు నా జీవితాన్ని నాశనం చేశావు, నా గౌరవాన్ని మట్టిలో కలిపావు. ఇప్పుడు ప్రేమిస్తున్నాను అంటున్నావు. యువకుడు నేలపై మోకాళ్లపై కూర్చుని, నాకు తెలుసు, నేను నీకు బాధ కలిగించాను. కాని ఉద్దేశపూర్వకంగా కాదు. నేను బతకాలనుకున్నాను. నీవు నన్ను బిడ్డగా భావించి కూడా ప్రేమించిన ఏకైక మనిషివి. ఇప్పుడు నేను మనిషిని, నిన్ను కోల్పోవాలనుకోవడం లేదు. మరుసటిరోజు ఉదయం చంద్రపూర్ ఊరు ఆశ్చర్యంలో మునిగిపోయింది. నూర్ తలుపు దగ్గర ఒక అపరిచిత, అందమైన యువకుడు నిలబడి ఉన్నాడు. నిన్నటివరకు అవమానాలు ఎదుర్కొన్న నూర్ ఈ రోజు తలెత్తుకుని అతని పక్కన నిలబడింది. మౌల్వీ ఓరివాళ్లతో, మీరు ఊహించినది తప్పు. బిడ్డ అనుకున్నవాడు మనిషి. నూర్ని నేరస్థురాలని అనుకున్నారు, కాని ఆమె ఒకరి విధికి కాంతి అయింది. ఆడవాళ్లు సిగ్గుపడ్డారు, మగవాళ్లు కళ్లు దించుకున్నారు. నూర్ అందరినీ చూస్తూ, మీరు నాపై అన్యాయం చేశారు, కాని నేను ఎవరితోనూ లెక్క తీర్చుకోవాలనుకోవడం లేదు. ఎందుకంటే నా ప్రేమ తిరిగి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత నూర్, ఆ యువకుడు, ఇప్పుడు అతని పేరు జాహిద్గా మారింది, వాళ్ల పెళ్లి జరిగింది. మౌల్వీ నికాహ్ చదివాడు. ఆమెను ఎద్దేవా చేసినవాళ్లు దీవెనలు ఇచ్చారు. పెళ్లి తర్వాత జాహిద్ నూర్ చేయి పట్టుకుని, నీవు నన్ను విముక్తం చేశావు. నేను నీకు జీవితాన్ని ఇస్తాను అన్నాడు. నూర్ కళ్లలో కన్నీళ్లు, కాని ఇప్పుడు అవి బాధతో కాదు, సంతోషంతో నిండి ఉన్నాయి. కొన్ని నెలల తర్వాత నూర్ ఒక అందమైన బిడ్డకు జన్మనిచ్చింది. ఊరిలో మొదటిసారి ఒక కన్యతల్లి బిడ్డకు ఇంత గౌరవం దొరికింది. ఆ బిడ్డ ప్రేమ, త్యాగం, క్షమాపణల చిహ్నం. జాహిద్ ప్రతిరోజూ ద్రాక్షతోటలో పనిచేసేవాడు. నూర్ అతనితో ఉండేది. గుడిసె ఇంకా అక్కడే ఉంది, కాని ఇప్పుడు దానిలో ఒంటరితనం లేదు, ప్రేమ ఉంది.
సాయంత్రం సూర్యుడి నారింజ కాంతి ద్రాక్షలపై మెరుస్తోంది. నూర్, జాహిద్ తమ బిడ్డతో కూర్చుని ఉన్నారు. జాహిద్ నెమ్మదిగా, నీవు నన్ను ఒంటరితనం, శాపం నుండి విముక్తం చేశావు. ఇప్పుడు మనం ఎప్పటికీ కలిసి ఉంటాం అన్నాడు. ఈ కథ మనసును కదిలించే ఒక ప్రేమ, త్యాగం, క్షమాపణ కథ. జీవితంలో కొన్నిసార్లు మనం అర్థం చేసుకోలేని రహస్యాలు ఉంటాయి. కాని ప్రేమ, నమ్మకం, క్షమాపణలతో ఆ రహస్యాలు కాంతిలోకి వస్తాయి. నూర్, జాహిద్ కథ మనకు చెబుతుంది, ప్రేమలో శక్తి ఉంది. అది శాపాలను తొలగించగలదు, గాయాలను బాగుచేయగలదు, ఒంటరితనాన్ని సంతోషంగా మార్చగలదు. ఈ కథ మీ గుండెను తాకితే, ఇలాంటి హృదయాన్ని కదిలించే కథలను వినడానికి మా కథల ప్రపంచంలో చేరండి. మీ ప్రేమ, మద్దతు మాకు బలం. కలిసి మరిన్ని కథలను ఆస్వాదిద్దాం.